ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క వాక్కు ఆయన ఉచితమైన కృపను బట్టి మనకు అనుగ్రహించబడినది. మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనమును చదువుకుందాం. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో శక్తి కలిగిన దేవుని యొక్క వాగ్దానము ఈ ఉదయకాలం మనకు అనుగ్రహించబడినది. ఆయన అంటున్నాడు, నేను పంపిన నా మహాసైన్యము. ఏంటి ఆ మహాసైన్యము? చీడ పురుగులు, గొంగలి పురుగులు, పసర పురుగులు తినివేసిన ఆ పంటను మరలా నేను మీకు ఇచ్చేదను. ఎవరు పంపించిన ఆ మహాసైన్యం? ప్రభు అయిన యేసుక్రీస్తు. అవును, ఆనాడు ఆ ప్రజలు అధికమైన పాపము చేసి దేవునికి మరి వ్యతిరేకముగా అపవిత్ర కార్యాలు చేయుట ద్వారా శిక్షకు గురైన తరువాత మరలా వారిని వారు మరి తెలుసుకొని వారి తప్పును వారు గుర్తించి ఆనాడు దేవుని ప్రజలు దేవుని విమోచన కొరకు, విడుదల కొరకు ప్రార్థించినప్పుడు ఆయన చూపించిన కృప, మరి ఆయన చూపించిన ప్రేమ, మీ కొరకు యెహోవా వింత కార్యాలు చేశాడు. మీరు కడుపార తిని తృప్తి పొందుదురు అని దేవుడు ఈ ఉదయకాలము నీకు కూడా వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఏ శ్రమను బట్టి, ఏ శోధనను బట్టి, ఏ కరువును బట్టి ఈ ఉదయకాలము నీ పరిస్థితి మరి ఉన్నది సహోదరి సహోదరుడా, ఆయన ఇస్తున్న వాగ్దానము నీకు కూడా, నీవు స్వతంత్రించుకో, ప్రభువులో ఆనందించు. అవును ప్రభువా, ఆనాడు ఇశ్రాయేలీలు మరి ఆ ఐగుప్తు దేశములో ఉన్నప్పుడు, ఆ గోషేనులో ఉన్నప్పుడు వారిని ఎంత భద్రపరిచాడు. ఫరో ఇంట మొదలుకొని సామాన్యుడు వరకు కూడా ఆ ఐగుప్తు దేశములో చూడండి 10 తెగుళ్ల చేత బాధించాడు యెహోవా దేవుడు. కానీ ఆయన బిడ్డలను ఆయన రెక్కల నీడలో సురక్షితంగా కాపాడాడు. అవును, నీ పంటను తినివేయు చీడ పురుగులకు నేను ఆజ్ఞాపిస్తాను అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఒక నష్టము సంభవించిందా, ఒక మరి శోధన సంభవించిందా, దాని వెనుక మన పాపము ఏదైనా దాగి ఉన్నదేమో.
ఆయాసకరమైనవి నాలో ఏమైనా ఉన్నాయేమో అని మనలను మనము శోధించి, పరీక్షించి, పరిశీలన చేసి చూసుకోమని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఆయన మన నడకను, మన పడకను పరిశీలన చేసిన వాడు. ఆ తండ్రికి పరిశుద్ధతయే అనుకూలం. పరిశుద్ధులైన బిడ్డలకు ఏ మేలు కూడా కొదువై ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు వింత కార్యములు చేసిన దేవుడు, మీరు కడుపారా తిని తృప్తి పొందుదురు. నేను నా మహా సైన్యమైన ఆ చీడ పురుగులు, పసరి పురుగులు, గొంగలి పురుగులకు నేను ఆజ్ఞాపిస్తానంటూ ఉన్నాడు నీ పక్షాన ఆయన. అవును, మరి ఒక విలేజ్లో మేము పరిచర్య చేస్తున్న సీతారాంపురం గ్రామంలో ఎన్నో మరి పంట పొలాలు ఉంటాయి ప్రియ దేవుని బిడలారా, మామిడి తోటలు ఉంటాయి. మరి ఆ ప్రజలు ఏ మరి చెట్లు వారు పంట పొలాలను పెంచుకోవడానికి అవకాశం లేకుండా మరి చూడండి, ఒక మరి పంట ఒక సంవత్సరము వేశారు అని అంటే కూరగాయలు అవనివ్వండి, అవి మరి పండ్లు అవనివ్వండి, ఆహారము ఏది కూడా బ్రతకనివ్వవు కోతులు. ఆ ప్రాంతములో ఆ కోతులన్నీ వచ్చేసి మరి చేతికి వచ్చిన పంటను తినివేసేస్తా ఉంటాయి. మరి తినేసి మరి ఆ పచ్చిగా ఉన్నప్పుడే ఆ కాయలను పెరిగివేసి, పారవేసి, విచ్ఛిన్నం చేసి, నాశనం చేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎంతో మంది కాపలాదారులు ఉంటారు, వారు కర్రలు పట్టుకొని కూర్చుంటారు. అయినా కూడా సమూహంగా వచ్చేసి మరి మేము కూడా ఒక మంచి చెట్టు, దానిమ్మ చెట్టు వేసాం, మంచి ఫలాలు చెట్టు నిండా వచ్చినాయి. కానీ అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఆ కోతులు వచ్చి వాటిని తినేసేసి వాటిని పాడు చేసేసి వెళ్ళిపోయినట్లు మేము ఆ గ్రామంలో గమనిస్తూ ఉంటాము. పరిచర్యకు వెళుతూ ఉన్నప్పుడు అయ్యో, ఈ గ్రామములో ఈ ప్రజలు ప్రార్థన చేస్తే వారి పంటను ఆ కోతులు తిననీయకుండా ఆయన ఆజ్ఞాపిస్తాడు. వారు కడుపారా తిని తృప్తి పొందే విధంగా వారి కొరకు వింత కార్యాలు జరిగిస్తాడు. ఎందుకు ఈ బిడలకి నష్టం? అవును, మానవుని జీవితంలో పాపము అధికమవటం వలన మనకి నష్టములు, మనకి శోధనలు, మనకు శ్రమలు అధికమవుతాయి. ఆయనకు వేరుగా ఉండి మనమేమి సాధించలేం. మన తండ్రికి వేరుగా ఉండి ఏమి కూడా మనము చేయలేం. చేసినా కూడా అందులో మనకు నెమ్మది ఉండదు, మనకు మరి సమాధానం ఉండదు. ఆయన అంటున్నాడు, మీరు కడుపారా తిని తృప్తి పొందే విధంగా మీ కొరకు వింత కార్యాలు జరిగిస్తాడు నీ దేవుడు. ఈ ఉదయకాలం ఏ విషయాన్ని బట్టి నష్టపోయిన విధానాన్ని బట్టి బాధపడుతున్నావు? ఏ పని చేసినా నాకు సఫలత లేదు, ఏ పని చేసినా నాకు సక్సెస్ అవ్వట్లేదు, ప్రతిదీ కూడా స్టార్ట్ చేసి వదిలేస్తూ ఉన్నాను, ఏది కూడా నేను రీచ్ అవ్వలేకపోతున్నాను అని ఉదయకాలము వేదన పడుతూ ఉన్నావా? దేవుని సన్నిధిలో వేడుకో. ఆయన ఆజ్ఞాపిస్తే ఏ తెగులు కూడా అంటదు. ఆయన ఆజ్ఞాపిస్తే దుష్టుడు ముట్టడానికి వీలు లేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని సన్నిధిలో విమోచన కొరకు, విడుదల కొరకు వేడుకో. ఆయన నిన్ను విడిపిస్తాడు. నీ కొరకు వింత కార్యాలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వాగ్దానమును స్వీకరించు, ప్రభువులో ఆనందించు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. తండ్రి, చదువుకున్న వచన భాగములో యెహోవా మీ కొరకు వింత కార్యములు చేశాడు. మీరు కడుపారా తిని తృప్తి పొందే విధంగా నేను నా సైన్యమునకు ఆజ్ఞాపిస్తాను, మీ పంటను తినివేసిన మరలా మీకు రెట్టింపు ఇస్తానని వాగ్దానం ఇస్తున్నావు. ఎప్పుడైతే మేము పశ్చాత్తాప హృదయముతో మా పాపముల నిమిత్తము వేడుకొని శుద్ధులము అవుతామో ప్రభువా, తక్షణమే నీవు ఆశీర్వదించటము, హెచ్చించడం మొదలు పెడతావు. కోల్పోయిన దానికి రెట్టింపు అనుగ్రహించే దేవుడవు ప్రభువా. తండ్రి, అటు రీతిగా తండ్రి ఉదయకాలము నీ మాటలు విన్న నీ బిడలపై నీ ఆత్మను కుమ్మరించి వారికి కలిగిన నష్టముల నుంచి, విఫలత నుంచి నాయనా వారిని విడిపించి ఆశీర్వాదమును, సమృద్ధిని, జీవమును, శక్తిని అనుగ్రహించమని, నీ బిడ్డలు పెట్టే తలపెట్టే ప్రతి పనిలో విజయం అనుగ్రహించమని, వారి మార్గములను సరళము చేయమని, నీ బిడ్డలను హెచ్చించమని, సంతోషపరచమని, కృపచూపమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.